సంక్షేమ పథకాల పేరుతో వైసీపీ ప్రభుత్వం ప్రజలను మోసం చేసేందుకు చూస్తుందని జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ విమర్శించారు. అభివృద్ధిని పూర్తిగా విస్మరించడంతో ప్రజలకు కనీస మౌలిక వసతులు కల్పించలేకపోవడంతో ఎన్నో సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి బలపరిచిన గద్దె రామ్మోహన్ తూర్పు ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ఆమె అభ్యర్థించారు.
14వ డివిజన్లోని ఎన్టీఆర్ సర్కిల్ ప్రాంతంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఎంపీ అభ్యర్థి కేశినేని విజయాన్ని కాంక్షిస్తూ జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి టీడీపీకి ఓటు వేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ జగన్ పాలన, రాబోయే టీడీపీ సంకీర్ణ పాలనను ప్రజలు బేరీజు వేసుకుంటున్నారని చెప్పారు. చెత్త పన్ను, విద్యుత్ ఛార్జీల పెంపు, అమరావతి రాజధాని లేకపోవటం, పోలవరం పూర్తి చేయలేకపోవటం వంటి వాటిని ప్రజలు ఆలోచిస్తున్నారని చెప్పారు. టిడ్కో లబ్ధిదారులకు ఇళ్లు ఇవ్వకుండా ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ అధికారంలోకి వస్తే జగన్ కన్నా మంచి సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడతామని స్పష్టం చేశారు.
టిడ్కో ఇళ్ళు మేమందరం కూడా ఆనాడే మాకు శాంక్షన్ అయ్యి ఉన్నాయి. కొంతమంది మేము 25,000 చొప్పున కట్టాం. మాకు ఎప్పుడు శాంక్షన్ అవుతాయి అని చెప్పి ఎప్పుడు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు అని ఎదురు చూస్తున్న సందర్భం ఒకవైపు. మరి ఇటు ఇలా ఓ పక్కన సాగుతూ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రం కేవలం నేనేదో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేసానని చేతులు దులిపేసుకోవటం అంటే ఇది ఒక నిరంకుశమైన పాలనగా ప్రభుత్వం ఈ ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. రేపు రాబోయే ప్రభుత్వం మేము ఖచ్చితంగా చెప్తున్నాం, దానికి మించిన ఈ రోజున సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయబోతా ఉన్నాం. ఒక్కరికి కాదు, అరకొరగా ఇవ్వటం కాదు, మేము 5 సంవత్సరాలు మరి 15,000 చొప్పున ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు పిల్లలున్నా 45,000 తల్లి అకౌంట్లో పట్టడమే కాకుండా ఆ తల్లికి కూడా 18 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క మహిళకి కూడా రేపు 1,500 ప్రతి నెల చొప్పున 18,000 రూపాయలు ఇవ్వటం. అంతేకాకుండా 3 గ్యాస్ సిలిండర్లు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజున నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి, అవి కంట్రోల్లో పెట్టండి అని చెప్పి కూడా ఇవాళ ప్రజలందరూ కూడా అడుగుతూ ఉన్న సందర్భం. ఆ రకంగా ఒకవైపున సంక్షేమం, మరొక వైపున అభివృద్ధి. మనం గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా మనం చూసాం, రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లు చేసుకున్నాం. మరి ఆ రోజున రేట్లు పెరగకుండా కరెంటునిచ్చాం. అటువంటిది ఈ రోజున 5 సంవత్సరాలు 7 సార్లు కరెంటు బిల్లులు పెంచారు. నిత్యావసర సరుకుల ధరలన్నీ కూడా పెరిగిపోయిన సందర్భం చూసాం.